నా పేరు తలకంటి నాగిరెడ్డి, జప్తి సదవుడు గ్రామము, ఉప్పునుంతల మండలము, Nagar Kurnool district. Don Balaji seed 414 తెచ్చేసినాను. ఇప్పటి వరకు 40 రోజుల చేను. తర్వాత ఈ సీడు వేసిన కాడ నుంచి ఇప్పటి వరకు ఎదుగదీసి బాగున్నది. తర్వాత కాడ కూడా దొడ్డుకొచ్చి బాగుంది. తర్వాత ఈ పంట తీసే వరకు ఏ విధంగా ఉంటుంది అనేది కన్ఫామ్గా చెప్పలేము. కానీ కాకపోతే ఇప్పటికైతే మొలక శాతం మంచి నెంబర్ 1గా ఉంది. దీన్ని ఎవరైనా వేసుకోవచ్చు. మనము రైతులము కావాల్సినంత దిగుబడి వచ్చే రకంగా అగుపడుతుంది. దీన్ని చూసి మనం చేయడము మంచిది అనిపిస్తుంది. తర్వాత దీనికి మొయ్యి పురుగు కూడా తక్కువ అనిపిస్తుంది. కత్తెర పురుగు అనేది వస్తుంది కదా మొక్కచేనుకు, దానికి కూడా తక్కువ అనిపిస్తుంది. అందుకొరకు ఎవరైనా వాడవచ్చు.